ఫ్రెండ్స్, బిర్యానీ అయితే వండుతున్నానండి. కళాయి ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ అయితే వేసి ఇవి అయితే ఫ్రై అయితే చేసుకుంటున్నాను.
లైట్
ఏమంటే పావలా సామాను ఈ మొత్తం మొత్తం అయితే వేసి క్యారెట్, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, పాల సామాను ప్యాకెట్స్ ఇవి అయితే వేసి ఫ్రై చేస్తాను. పక్కన అది నొక్కి ఇది నొక్కి వేసాను. పలా సామాను కూడా వేసేస్తున్నాను. పలా సామాను కూడా వేసి ఇది ఆగదు, నలప నాకు ఉండిపోద్ది.
అయితే
అది అయితే వేసి ఘాటుగా చేసుకోండి. ఘాటుగా చేస్తే తినలేరు, అందుకే నేనైతే ఘాటు లేకుండా చేస్తాను. అందుకే పక్కన అయితే వేసుకున్నాను నేను మసాలా సామాను అన్నది. పక్కన దాపేటండి. కొత్తిమీర కూడా వేస్తాను. వేగిపోయిన కొత్తిమీర పుదీనా కూడా వేస్తాను నేనైతే. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేస్తానండి. ఇంకోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. వేసి అయితే వేపుతున్నాను నేను ఆయిల్లో. వేగాక వాటర్ అన్నది వేసేస్తాను. మనం ఒక వంతు బియ్యం తీసుకున్నాం అనుకోండి, రెండు వంతులు వాటర్ వేయాలండి. ఒక వంతు బియ్యం అయితే రెండు వంతులు వాటర్ వేస్తే సరిపోద్ది. తగినంత ఉప్పు కూడా వేసుకుంటే సరిపోద్ది. వాటర్లో చూపిస్తాను. బియ్యం అయితే నేను ఒకసారి అయితే ఒకసారి కడిగాను. కడిగైతే దీంట్లో అయితే వేసుకున్నాను. వాటర్ అయితే వాడుతుందని మనకు ముద్ద కింద అవ్వకుండా ఉంటుందండి. వాటర్ అయితే వేసేసాను నేను. వాటర్ అయితే వేసాను. ఒక వంతు అయితే బియ్యం అయితే రెండు వంతులు వాటర్ వేసుకోవాలి. ఈ చికెన్ లాలీపాప్స్ అండి. దీంట్లో అన్నీ అయితే కలిపెడుతున్నాను. అయితే వేరే గిన్నెలో వేరేగా అయితే ఫ్రై చేస్తాను. దీంట్లో వేద్దాం అనుకున్నాను, వద్దు అంటున్నారు, ఫ్రై చేయమంటున్నారు, ఫ్రై చేస్తాను. వాటర్ అయితే మరిగిపోతుంది. దీంట్లో నేను సాల్ట్ అయితే వేసేసాను. సాల్ట్ అయితే మనం చూసుకుని తగినంత అప్పుడు రైస్ అన్నది వేసుకోవాలా. నేనైతే ఇవైతే వెళ్తున్నాను గరం మసాలా, బిర్యానీ మసాలా పౌడర్ అయితే వేస్తున్నాను. వేస్తాను కొద్దిగా అంత బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇంకా వాటర్ అయితే మరుగుతుంది కదా, నేను ఒకటే ఒక ప్యాకెట్ అయితే వేసేస్తున్నాను గరం మసాలా. పైకెట్టి చూపించు. ఇదిగోండి ప్యాకెట్ అయితే వేసేసాను. ప్యాకెట్ వేసాకైతే ఈ కలర్లో వచ్చింది. ఇప్పుడు మనం వాటర్ అయితే మరిగిపోయింది కానీ రైస్ అయితే వేసేస్తున్నాను నేను. నేనైతే ముందలే కడిగేసుకుని ఉంచుకున్నానండి వాటర్. బై రైస్ కడిగేసుకుని ఉంచుకుని అయితే వేసేసుకుంటున్నాను. రైస్ అయితే వేసేసాను. మూత అయితే పెట్టుకుంటాను. సరిగ్గా పట్టుకోవాలి, ఇలా పట్టుకోవాలి.
పెద్ద మీది కలపాలా?
వేసాను. రైస్ వేసాక ఉడుకుతుంది చూడండి ఇలాగా. రైస్ రైస్ అయితే వేస్తాం కదండి, ఇదిగోండి ఉడుకుతుంది. వాటర్ అన్నది అడిగినంత వాటర్ మన అంతవానికి అయితే కలుపుకోకూడదండి. ఒకసారి కలిపి అలా ఉంచుకుంటూ ఉక్కుతుంది. చాయ్ చిన్న మంట పెట్టుకోవాలా. హాయ్ ఫ్రెండ్స్, పలావ్ అయితే అయిపోయిందండి. ఇంకా ఉడికింది. కలిపాను కూడా అడిక్కి పైకి కలిపి అయితే ఎలా అయితే ఉంచాను. ఇదిగోండి చూసారా పొడి పొడిలాడితే ఎలా ఉందో. ఓకే అండి, నా వీడియో చూడండి, చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me.